Hello friends, welcome to Sajida's Kitchen. నేను మీ సాజిదా. ఈరోజు మన కిచెన్లో ఇంకొక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే గోధుమ పిండితో బర్ఫీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందనమాట. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ గోధుమ పిండి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మెజర్ చేసుకోవటానికి ఇలాంటి కప్పు కానీ లేదా గిన్నె కానీ ఏదో ఒకటి సెట్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఈ చిన్న కప్పుతో అన్నీ మెజర్ చేసుకుంటున్నానండి. సో ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల నీళ్ళని పోసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా బెల్లంతో అయినా సరే చేసుకోవచ్చు, లేదా మొత్తం అంతా పంచదారనైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా రెండింటి కాంబినేషన్లో చేసుకున్నట్లయితే మనం చేసే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో అందుకని చెప్పేసి నేనైతే రెండింటిని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా చక్కగా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది. మనకిక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసి నెయ్యిని కరిగించుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే వేరే డ్రై ఫ్రూట్స్నైనా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇలా గోధుమ పిండి వేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని ఈ గోధుమ పిండిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అయితే అస్సలు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే ఇది తొందరగా మాడిపోతుంది. అలా మాడినట్లయితే మనం చేసే స్వీట్లో కూడా కొంచెం మాడు వాసన అనేది వచ్చేస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా లో ఫ్లేమ్ మీద చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇలా మంచి అరోమా వస్తుంది. చూడండి, కలర్ కూడా కొంచెం డార్క్గా అయింది. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులో ఏమైనా నలకలు లాంటివి ఉన్నా సరే క్లీన్ అయిపోతుందనమాట. సో ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత ఈ గోధుమ పిండి బెల్లం వాటర్లో బాగా కలిసేలా చక్కగా కొంచెం ఫాస్ట్గా కలిపేసుకోండి.
ఉండలేమి లేకుండా ఈ బెల్లం వాటర్లో పిండి బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఇది మనకు బాగా పల్చగా అనిపిస్తుంది కదండి. దీన్ని ఇలా ఉడికించుకునే కొద్దీ చాలా ఫాస్ట్గానే ఇది తిక్కుగా అయిపోతుందనమాట. ఇక్కడ చూడండి, రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా కొంచెం తిక్కుగా అవుతుందనమాట. మనకు ఈ మిక్చర్ ఇంకా తిక్కుగా రావాలండి, గట్టిగా అయిపోవాలన్నమాట. సో అంతవరకు అయితే ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. లేకపోతే ఇది కూడా తొందరగా మాడిపోతుంది, అంటే అడుగు పట్టేస్తుందనమాట. సో ఇలా లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకు అడుగు పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు యాలకుల్ని దంచుకొని ఆ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేలా చక్కగా కలిపేసుకొని ఈ మిశ్రమం ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు దీన్ని ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అలాగే ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవ్వాలన్నమాట ఈ మిక్చర్ అనేది. అలాగే ఇందులో మనం వేసిన నెయ్యి కూడా చూడండి ఎలా రిలీజ్ అవుతుందో. ఇంతవరకు అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిక్చర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా పైన చక్కగా సెట్ చేసేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. నేనైతే ఒకరోజు అలాగే పెట్టేశానండి. ఇది పూర్తిగా చల్లారిపోయిందనమాట. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా ఉల్టాగా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి, అస్సలు అంటుకోదు. ఇప్పుడు దీన్ని మనము పీసెస్ లాగా కట్ చేసుకుందాము. నేనైతే కొంచెం పెద్దవిగానే కట్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన సైజులో ఈ పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా మనము ఈ సాఫ్టీ సాఫ్టీ టేస్టీ టేస్టీ గోధుమ పిండి బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి.